Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఇక్కడ డ్రా చేసి ఉన్న మోడల్ బ్లౌజు స్టిచ్ కటింగ్ చూపిస్తాను, చూసేయండి. మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇదంతా మెయిన్ క్లాత్ వస్తుంది. ఇక్కడ మాత్రం ట్రాన్స్పరెంట్గా నెట్ క్లాత్ వస్తుంది. ఈ మధ్యలో బాదం షేప్ మాత్రం ఓపెన్ ఉంటుంది. ఇక్కడ పోట్లీ బటన్స్ వస్తాయి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్తో ఈ మోడల్ బ్లౌజు ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టడం వల్ల ఎక్కువ మందికి షేర్ అవుతుంది. దానివల్ల ఎవరన్నా అవసరమైన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మెయిన్ క్లాత్ అయితే ఇది. నెట్ క్లాత్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది చూడండి, బుటీస్ మాదిరిగా డిజైన్ వస్తుంది. ఈ ఈ కలర్తోనే పోట్లీ బటన్స్ అవి వేస్తాను. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి, ఇది స్టిచ్చెస్ కోసం. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. పైన స్టిచ్చెస్ కావాలి కదా హాఫ్ ఇంచ్, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కొంచెం యువతలు కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే పైన షోల్డర్ లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. స్టిచెస్ కోసం వదిలిపెట్టాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇక్కడే షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి హాఫ్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్లో సగం వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్. ఈ ఫోల్డింగ్ నుంచి సెవెన్ అండ్ హాఫ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇస్తే డౌన్ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ నుంచి కూడా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం ఇక్కడ కూడా seven and half inches mark చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది, అందుకని చెప్పి ఇక్కడ షోల్డర్ విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ గ్యాప్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ నుంచి టేప్ ఇలా పెట్టుకొని టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ గ్యాప్ ఎంత అవుతుందో అంతా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఉంది పైన, సారీ ఫోర్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ తక్కువ ఉంది. ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ తక్కువ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. లైన్ నుంచి మార్క్ వరకు టెన్ ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ ఉంది. ఇలా మార్క్ చేసుకోవాలి. మార్కులు కలుపుకుంటూ బాక్స్ షేప్ గీసుకోవాలి.
ఈ మార్క్ దగ్గర చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచ్. ఈ ఫోల్డింగ్ నుంచి నైన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్. ఈ ఫోల్డింగ్ నుంచి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ డాట్ల కోసం మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకోవాలి. కలుపుకుంటూ ఇలా లైన్లు గీసుకోవాలి. ఇక్కడ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో టేప్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఈ లైన్ వరకు టేప్ పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫోల్డింగ్కి ఈ మార్కింగ్కి గ్యాప్ ఫోర్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. పైకి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి పైకి four inches, length four inches ఉంటే సరిపోతుంది. ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే గ్యాప్ తీసుకుంటే ఈ లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ వేస్ట్ దగ్గర ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. డా డాట్ ఎప్పుడు కూడా వన్ ఇంచ్ మాత్రమే వేసుకోవాలి. ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక లైన్ గీసుకోవాలి, ఇటు ఒక లైను హాఫ్ ఇంచ్తో ఇంకొక ఇటు ఒక లైను, మొత్తం వన్ ఇంచ్ మాత్రమే వేసుకోవాలి. ఈ మార్క్ని ఈ డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ చేసుకోవాలి. ఈ మూల నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చిన చోట మార్క్ చేసుకో ఈ మూల నుంచి వన్ ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకోవాలి ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఈ మార్క్ ఇలా కలుపుకుంటూ ఆర్మ్ హోల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి చెక్ చేసుకోవాలి ఆర్మ్ హోల్. ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం కుట్టేటప్పటికి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచే చెక్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి చెక్ చేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేసరికి లూజ్ అయిపోతుంది. అందుకే ఇక్కడి నుంచి చెక్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. చూడండి, నైన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసింది. ఆర్మ్ హోల్ వచ్చేసి ఫుల్ రౌండ్ ఎయిటీన్ ఇంచెస్, దానిలో సగం నైన్, నైన్ వచ్చేసింది, కరెక్ట్గా సరిపోతుంది. ఈ లైన్కి మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఒక చిన్న షేప్ అనేది ఇచ్చుకుంటే నీట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఒక మార్క్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఒక షేప్ వస్తే నీట్గా ఉంటుంది. ఇలా ఒక షేప్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక పా ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి రావాలి. అలాగే ఇక్కడ ఈ లైన్కి మధ్యలో ఒక హాఫ్ ఇంచు బయటికి వెళ్తే ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఒక షేప్ ఇలా డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఈ మార్కింగ్ని బట్టి ఇలా స్క్వేర్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచు బయటికి ఇంకొక లైన్ గీసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచు బయటికి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర మాత్రం కరెక్ట్గా ఇక్కడే కలిసిపోవాలి. ఇక్కడి నుంచి లోతు ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి హాఫ్ ఇంచు కిందకి. ఇక్కడ నుంచి లెంత్ అనేది చూసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి ten and half inch. Line నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ క్యాప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్లో సగం త్రీ అండ్ హాఫ్ ఇంచ్. ఈ మా ఈ లైన్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇస్తే ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే ఇచ్చామో దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ మార్క్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ ఇంత అవసరం ఉండదు, ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కొంచెం చెస్ట్ కోసం లూజ్ ఎక్కువ కావాల్సి ఉంటుంది కాబట్టి డాట్తో పాటు ఈ లెంత్ కూడా కొంచెం పెంచుకుంటే డాట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ టైట్గా పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా వస్తుంది. కింద పట్టీ వస్తుంది చుట్టూ, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి కాబట్టి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది ఇచ్చుకోవాలి, ఫ్రంట్ చెస్ట్ షేప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవడం. ఇక పైన కూడా చిన్న వంపు ఇచ్చుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఈ డాట్కి ఎదురుగానే ఇంకొక డాట్ వేసుకుంటే నీట్గా వస్తుంది బ్లౌజ్కి. చూడండి, ఇలా కలిపేసుకోవడం. ఈ సెంటర్ డాట్ ఈ డాట్కి ఎదురుగా రావాలి. ఇలా నెక్ డీప్ వచ్చేసి seven in seven and half inch. ఈ మార్క్ నుంచి సెవెన్ ఇలా క్రాస్ కట్ పెట్టుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ ఉంది గ్యాప్. ఇలా ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఈ మార్క్ని ఈ మార్క్తో ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఈ గ్యాప్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి ఎక్కువ ఉంది, నెక్ వచ్చేసి బ్రాడ్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ డీప్ వచ్చింది కాబట్టి బ్రాడ్గా వస్తుంది. అందుకని భుజాలు జారిపోతాయేమో అనే డౌట్ ఏం అవసరం లేదు. ఎందుకంటే బ్యాక్ సైడ్ హై నెక్ అయినప్పుడు బోట్ నెక్ అంటే దాదాపు హై నెక్ మాదిరిగానే ఉంటుంది. హై నెక్ బోట్ నెక్ అయినప్పుడు ఇక్కడ ఇంత గ్యాప్ ఉన్నా కానీ మనకి భుజాలు అనేవి జారవు, కరెక్ట్గా నిలబడి ఉంటాయి. ఇలా మార్క్ చేసుకోవడమే. ఈ గ్యాప్లో ఇలా మార్క్ చేసుకోవడం. వేస్ట్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచు. చూడండి, ఇక్కడ ఒక పావించు స్టిచ్చెస్కి పోతుంది. అక్కడి నుంచి ఈ మార్క్ నుంచి చెక్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర వరకు టేప్ పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ వచ్చింది. ఇదే త్రీ ఇంచెస్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడికి వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు బయటికి ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసి మళ్ళీ కుడతాము కాబట్టి ఇక్కడ టైట్ అయిపోతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. మనకి చెస్ట్ రౌండ్ మార్కింగ్ ఇది. ఈ మార్క్ని ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవడమే. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి, ఇది ఖర్చు కోసం. ఇక్కడ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఈ లైన్ నుంచి ఎయిట్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్క్, స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి. పైన ఎయిట్ ఇంచెస్ ఉన్నప్పుడు కింద లోతు వచ్చేసి డౌన్ మార్కింగ్ వచ్చేసి త్రీ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఈ లైన్కి ఒక త్రీ ఇంచెస్ ఇలా టేప్ బయటకు పెట్టేసుకొని ఎయిట్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక లైన్ గీసుకోవాలి.
ఆర్మ్ హోల్ ఎయిటీన్ ఇంచెస్, దానిలో సగం వచ్చేసి నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి పావు తక్కువ తొమ్మిది ఇంచుల దగ్గర టేప్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, కింద క్లాత్ సరిపోలేదు, అతుకులు పడతాయి. ఇక్కడ రెండు మార్కులు కలుపుకుంటూ ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, దానిలో సగం మార్క్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. రెండు మార్కులు కలుపుకోవాలి. ఇలాగ ఈ క్రాస్ లైన్ మీద టేప్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు కిందకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ మార్క్ నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ ఉంది కదా, క్రాస్ లైను, ఆ లైన్ నుంచి ఈ మార్క్ దగ్గర ఒక హాఫ్ ఇంచు బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కులు కలుపుకుంటూ ఇక్కడి నుంచి క్రాస్గా ఇలా కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఈ చివరి వరకు ఇలా కలిసిపోవాలి. మార్కింగ్ బట్టి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న వైపు దగ్గరే లోతు తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది. చూడండి, ఇక్కడ సెంటర్లో మార్క్ ఉంది కదా, ఆ మార్క్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఈ షేప్ ఎలా అయితే ఉందో, కింద కట్ చేసిన షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఈ పైన లోతు మార్కింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్తో మార్క్ ఉంది కదా, ఆ మార్క్ వరకు ఇలా కలిపేసుకోవాలి.
ఈ లోతు ఉన్నది ఫ్రంట్ సైడ్కి వచ్చేలా కుట్టుకోవాలి కుట్టేటప్పుడు. ఇప్పుడు లైనింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా పెట్టుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా దేనికి అది సపరేట్ పెట్టేసుకొని టూ పీసెస్ ఉంటాయి కదా, ఇలా గ్యాప్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కింద ఎక్కువ కట్.
చూడండి, ఈ ప్లేస్లో నెట్ వస్తుంది అనమాట. ఇక్కడ షేప్ ఒకటి డ్రా చేసుకోవాలి, మర్చిపోయాను. ఈ గ్యాప్లో టేప్ పెట్టేసుకుని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి మధ్యలోకి వస్తుంది కదా, సెంటర్ మార్క్, సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక డీప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది డౌన్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి వన్ ఇంచ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇక్కడికి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి బాదాం షేప్లో మార్క్ చేసుకో లైన్ గీసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ తీసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకోవాలి, ఎందుకంటే ఇలా తిరగాల్సి ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకోవాలి. ఇది కట్ చేసేసిన తర్వాత పేపర్ కట్ చేసుకోవాలి. పేపర్ కట్ చేసిన తర్వాత ఇది కట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో నెట్ అనేది రావాలి. చూడండి, ఇలా ఇది ఓపెన్ చేసేసుకోవాలి సెంటర్లో. ఇలా పేపర్ కటింగ్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఒక పీస్ దీని మీద పెట్టుకోవాలి. కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఈ షేప్ ఎలా అయితే ఉందో అలా డ్రా చేసుకోవాలి. చూడండి, షేప్ వచ్చేసి ఇలా. ఇక్కడ మనకి ఏం అతుకు పడదు, ఇంకా ఇది ఎలా అయితే ఉందో అలా కుట్టేసుకుంటాం. ఇక్కడ ఇక్కడ ఈ నెక్ దగ్గర ఇక్కడ కూడా మనకి ఏం అవసరం లేదు, ఎక్స్ట్రా అవసరం లేదు. ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, ఎందుకంటే మనకి ఇక్కడ అతుకు పడుతుంది మళ్ళీ. చూడండి, ఈ ప్లేస్లో ఇక్కడ ఫోల్డింగ్ పోతుంది, మళ్ళీ దీనికి ఇలా ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెట్ క్లాత్ కూడా ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షేప్ ఎలా అయితే ఉందో అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఈ బుట్ట ఉంది కదా, ఈ బుట్ట అనేది ఈ షేప్లో అంటే ఇక్కడ పైకి కానీ ఇక మధ్యలోకి కానీ వచ్చేలా కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. దీనికి రివర్స్లో పెట్టుకోవాలి. ఇంకో పీస్ కట్ చేసేటప్పుడు రివర్స్లో పెట్టి కట్ చేసుకోవాలి. ఇంతకుముందు కట్ చేసింది ఇలా పెట్టి కట్ చేశాను కదా, ఇప్పుడు ఇలా పెట్టి రివర్స్లో కట్ చేసుకోవాలి. ఇలా వస్తాయి టూ పీసెస్. విడిగా కుట్టలేం, మనకి రాదు, కుట్టడానికి వీలు ఉండదు. అందుకని ముందు పేపర్ మీద కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాతే పేపర్ తీసేసుకోవాల్సి ఉంటుంది, పేపర్ అనేది చింపేసుకోవాల్సి ఉంటుంది. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.